Hello viewers, AK realtor ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో మనము మిస్టర్ ఇడ్లీ దగ్గర ఉన్నటువంటి లొకేషన్ దగ్గర ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ గల ఇంటిని చూడబోతున్నాము. ఇది వచ్చేసి మనకు 2.5 సెంట్లు అనమాట. అంటే దీని సైజ్ వచ్చేసి మనకు 27కి 40కి. అదేవిధంగా వచ్చేసి ఏదైతే మనకు రోడ్ ఉందో ఇది వచ్చేసి మనకు 20 ఫీట్ రోడ్డు, పక్కన వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, కార్నర్ బిట్ అనమాట. ఇది మనకు ఈస్ట్ ఫేస్ ఉన్నటువంటి ఇల్లు ఇది. సో మీరు ఇక్కడ అంతా కూడా చూసుకోవచ్చు, లొకేషన్స్, ఎలివేషన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. సో దీని ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా స్టార్టింగ్లోనే చెప్పేస్తాను. మీ బడ్జెట్లో ఉన్నా లేకున్నా వీడియో మాత్రం కంప్లీట్గా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ బంధుమిత్రులు ఎవరికైనా కానీ ఇలాంటి ఇల్లు అవసరం పడవచ్చు ఏమో. సో దీని ప్రైస్ వచ్చి చెప్తుంది 67 లక్షలు. కానీ మీరు కొంచెం నెగోషియేట్ చేసి కూడా ఈ ఇంటిని మీరు సొంతం చేసుకోవచ్చు. సో ఇంకా మరిన్ని డీటెయిల్స్ అన్ని కూడా రాను రాను తెలుసుకుందాం. దానికంటే ముందు మనము ఇల్లు ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. సో ఇది మనకు ఎంట్రన్స్ మెయిన్ గేట్ అన్నమాట. ఇది చూడండి, విశాలమైన పార్కింగ్. ఇక్కడ మనకు సంపు ఉంది, ఇక్కడ మనకు మోటార్ కనెక్షన్స్ ఉంటాయి. తర్వాత ఇటు కారిడార్ ఉంది, ఇది పిల్లర్. అండ్ తర్వాత వచ్చేసి మనకు ఈ పార్కింగ్ ఏరియాలో పైన పీవీసీ మనకు సంబంధించిన చాలా వరకు మనకు లగ్జరీలలో చూస్తూ ఉంటాం. మీరు చూస్తున్నట్టయితే, గమనించినట్టయితే ఈ విధంగా మనకు లైటింగ్ సెటప్తో పాటు వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకు టైల్స్ అనేవి ఇక్కడ ఈ విధంగా ఎలివేషన్ ఇవ్వడం జరిగింది. దీని పక్కన మనకు వచ్చేసి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. దాని పక్కన మనకు వచ్చేసి ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి ఒక గెస్ట్ బాత్రూమ్ అని చెప్పి చెప్పచ్చు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా వచ్చేసి మనకు ఈ మెట్ల కిందనే మనకు మోటార్ కూడా కనెక్షన్ చేసుకోవడానికి కూడా ఉంది చూడండి. తర్వాత ఇక్కడ మోటార్ ఉంది, తర్వాత ఇక్కడ మీటర్ ఉంది. ఇది మనకు స్టెప్స్. దాని తర్వాత పైన మనకు మీరు పైకి వెళ్ళి కనుక చూసినట్టయితే పైన చూడండి, మనము వర్షం నీళ్లు అంతా కూడా రాకుండా కింద పడకుండా ఆ విధంగా పెట్టడం జరిగింది షెడ్ వేసి. సో అంటే మనకు నీళ్లు పడినా కానీ అటు రాకుండా ఉంటుంది. చాలా వరకు అయితే ఏం చేస్తారంటే అలా వదిలేస్తారు. ఇక్కడ అట్లా కాదనమాట, వర్షం నీళ్ళు వచ్చినా కానీ అక్కడే ఉండే విధంగా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము ఇంట్లోకి వెళ్ళేసి చూద్దాము. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోరు. దీనికి గ్రిల్ గేట్ ఇవ్వడం జరిగింది. గ్రిల్ గేట్ ఓపెన్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనకు టీకుట్తో ఉన్నటువంటి మెయిన్ డోరు. సో ఇది ఓపెన్ చేసుకుంటే ఇక్కడ ఇది మనకు విశాలమైన హాలు. చూడండి ఎంత విశాలంగా ఉంది, చూడండి ఎంత విశాలమైన హాల్ ఉంది. పైన చూడండి పిఓపి డిజైన్ అనేది ఏ విధంగా ఉందో, colour combination black and orange కలర్లో పింక్ లైట్స్, ఎల్ఈడి లైట్స్తో మనకు మంచి ఒక ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి ఇల్లు ఇది. సో ఇది మన ఛానల్లో వచ్చేసి మొదటి ఇల్లు కాదు, ఇలాంటి ఇల్లు అనేవి చాలా ఉన్నాయి. ఇవే బిల్డర్కి సంబంధించినవి 2-3 ఇల్లులు కూడా మనం మన ఛానల్లో పెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే ప్రాణం పోసే వాళ్ళు ఇల్లు నిర్మాణం చేస్తారు. ఎందుకంటే తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు తరాలు గుర్తుపట్టుకునే విధంగా ఉండాలి అన్నట్టుగా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు రేపు పొద్దున ఇల్లు తీసుకున్నా కానీ రిగ్రెట్ అనేది ఉండదు. మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా మీకు 100% రిటర్న్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకు టీవీ యూనిట్ అనేది వస్తుందన్నమాట, మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా డిజైనింగ్ అనేది మనకు లప్పంతోనే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడంతా కూడా బాగుంది. సో మీరు ఇన్వర్టర్ కావచ్చు, అది కావచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. అండ్ టైల్స్ కూడా మీరు చూసినట్టయితే ఇది నార్మల్ టైల్స్ కాదు, చాలా క్వాలిటీ గల టైల్స్ ఇవి. సో మంచి మంచి ఒక ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి ఇల్లు ఇది. 2 BHK 2.5 సెంటర్లు ఉంది. మనకి ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, తర్వాత అటు ఒక బెడ్రూమ్ ఉంది. సో దానికంటే ముందు మనము ఈ బెడ్రూమ్లోకి వెళ్ళేసి చూద్దాము. సో ఇది బెడ్రూము. ఈ బెడ్రూమ్లో చూడండి, మనకు ఈ విధంగా ఎలివేషన్ ఇవ్వడం జరిగింది, పైన పిఓపి సెటప్. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ కబ్బోర్డ్స్ కూడా ఉన్నాయి. మీరు రేపు పొద్దున ఇల్లు తీసుకొని ఇక్కడ మీరు ఏదైనా కానీ కబ్బోర్డ్స్ చేయించుకున్నా కానీ చాలా మంచి లుక్ వస్తుంది. ఈ విధంగా మనకు ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ బాత్రూమ్ ఉంది చూడండి. ఇక్కడ వాషింగ్ ఏరియా, మనకు ఇక్కడంతా కూడా ఏమైనా పెట్టుకోవడానికి వాషింగ్ ఏరియాతో పాటు వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు వెస్టర్న్ సైడ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూము. సో మీరు చూసుకోవచ్చు, టైల్స్ కానీ అవి కానీ షవర్ కావచ్చు, అవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ఇంకా దీనిపైననే ఈ బాత్రూమ్ పైననే మనకు ఏదైనా కానీ సామాన్ పెట్టుకోవాలన్నా కానీ మీరు సామాన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో అంతా మనకు బాగుంది. ఈ డిజైనింగ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏ విధంగా డిజైనింగ్ ఉంది అనేది. సో డిజైన్ చూడండి, ఈ టెక్స్చర్ అనేది. అండ్ ఈ విండోస్ అనేది కూడా మనకు అల్యూమినియంతో ఉన్నటువంటి డిజైనింగ్. తర్వాత మనకి ఇక్కడ మస్కిటో మెష్తో ఉన్నటువంటి ఇల్లు ఇది, విండోస్. సో ఇది ఒక బెడ్రూమ్ మనకు. ఈ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే పక్కనే మనకు ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఆ బెడ్రూమ్లో వెళ్ళే ముందు కిచెన్ పార్ట్ అనేది అయిపోగొడతాము. సో ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఉంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఎంట్రన్స్ ఇవ్వడం జరిగింది చూడండి. సో ఇది మనకు కిచెన్. ఇక్కడ విశాలమైన పూజా రూమ్ వస్తుంది చూడండి. ఇక్కడంతా మనకు ఉన్నాయి లైట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ వెంటిలేషన్ కోసం పెట్టడం జరిగింది. ఇక్కడంతా కూడా మనకు వచ్చేసి కిచెన్కి సంబంధించిన పరికరాలన్నీ కూడా పెట్టుకోవచ్చు. సో వాష్ బేసిన్ కావచ్చు, ఇక్కడ కిచెన్ కోసం ఇక్కడ హోల్ కూడా పెట్టారు చూడండి. కిచెన్ కోసము, స్టోవ్ కోసము ఇక్కడ మీరు డబ్బాలు, సిలిండర్లు అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు కప్బోర్డ్స్ అలాంటివి చేయించుకుంటే కనుక మీ ఇల్లు మాత్రం నిజంగా అదిరిపోతుంది. సో ఇది కిచెన్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఇంకో ఏదైతే ఉందో ఈ బెడ్రూమ్ చూద్దాము. ఈ బెడ్రూమ్లో కూడా మీరు చూసినట్టయితే ఈ విధంగా మనకు ఉంటుంది. పైన లైట్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, పైన లైట్స్ అనేవి ఉన్నాయి. తర్వాత ఈ కప్బోర్డ్స్, ఇక్కడంతా కూడా సెల్ఫ్స్ ఉన్నాయి. మీరు కప్బోర్డ్స్ చేయించుకుంటే మనకు నిజంగా అదిరిపోతుంది. ఇక్కడ కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది చూడండి. దీనిపైననే మనకు ఇంకా ఏమైనా కానీ సామాన్ పెట్టుకోవాలంటే మీరు సామాన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ముఖ్య విషయం వచ్చేసి ఈ టెక్స్చర్ గురించి నేను చెప్పాలి. ఈ టెక్స్చర్ చూడండి, మంచి డిజైనింగ్ ఉంది. సో మీరు ఏదైనా కానీ ఫోటోలు తీసుకున్నా చాలా బాగుంటుంది. ఆ ఫోటోలు కూడా మీరు తీసుకొని పెట్టుకుంటే దిగితే కనుక ఫంక్షన్ గింక్షన్ ఏమైనా కానీ ఉన్నప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. సో ఆ విధంగా మనకు ఉంటుంది. అండ్ మనకు ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్లు, కిచెన్, ఇక్కడ వచ్చేసి హాల్. చూడండి ఎంత విశాలంగా ఉంది మనకి ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇక్కడ నుంచి చూస్తుంటే మనకి ఎంత విశాలంగా ఉంది చూడండి, చాలా బాగుంది. అండ్ మనకు వచ్చేసి ఇది ఈస్ట్ ఫేస్. మనకు డోర్ వచ్చేసి ఇక్కడ ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. కారిడార్లోకి వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఉంది చూడండి. ఇది నార్త్కి డోర్ ఉంది ఇట్లా. సో ఇక్కడ వాషింగ్ ఏరియా వస్తుంది మనకు, ఇక్కడంతా కూడా వాషింగ్ ఏరియా వస్తుంది. సో ఇప్పుడు మనము పైకి వెళ్ళేసి పరిసరాలు ఎలా ఉన్నాయి, పైన అనేది మనకు ఏ విధంగా ఉంది అనేది చూద్దాము. సో ఇదంతా కూడా మనకు వచ్చేసింది. ఇప్పుడు పైకి వెళ్దాము. సో ఇంతవరకు మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయదో సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి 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 ఇల్లులు, మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి మన ఛానల్ తరచుగా వస్తూనే ఉంటాయి.
సో చూడండి, ఇక్కడ ఈ విధంగా షెడ్ ఇచ్చారు. మీరు పైకి వస్తే ఇంకా క్లియర్ కనిపిస్తుంది. సో ఇదన్నమాట మనకు ఏరియా. ఇక్కడ పిల్లర్స్ ఉన్నాయి మనకు. అరా వాటర్ ట్యాంక్ ఉంది 1000 లీటర్స్ది. అది ఇక్కడ మనకు అథెనా స్కూలు. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి, అక్కడ అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. చుట్టుపక్కలంతా కూడా మనకు ఇల్లు కనిపిస్తాయి, కొత్త ఇల్లులే కనిపిస్తాయి. చాలా బాగుంది, మంచి లొకేషన్లో ఉన్నటువంటి ఇల్లు ఇది. సో 67 ల్యాక్స్లో మీ బడ్జెట్ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇల్లు అనేది నేను సజెస్ట్ చేస్తాను. సో మీరు లోన్కి వెళ్ళాలన్నా కానీ లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా కానీ పేపర్ వర్క్ గురించి కావచ్చు, రిజిస్ట్రేషన్ గురించి కావచ్చు, ఏమన్నా మీరు అడగాలని అనుకున్నా మాకు అడగచ్చు అనమాట. ఖచ్చితంగా మా ఛానల్ నుంచి మీకు 100% మా సహకారం ఖచ్చితంగా 100% ఉంది. ఒకసారి ముందు నుంచి చూడండి ఎలా ఉందో. అక్కడ మనకు మెయిన్ రోడ్ కనిపిస్తుంది చూడండి. అది వచ్చేసి మనకు మారుతి షోరూము. అక్కడంతా కూడా హైవే బండ్లు పోతున్నాయి. సో మంచి అట్మాస్ఫియర్, మంచి వాతావరణము. ఇక్కడ మనకు ఇల్లులు కూడా నిర్మిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ బడ్జెట్లో ఉంటే 100% మీరు మాకు కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇదే విధంగా మీ బంధుమిత్రులకి ఎవరైనా ఇల్లు చూసినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఇంకా మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో ఇంతే, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.